First back.
Back చేయాలి.
ఎంత
మళ్ళీ చూద్దాం.
స్టార్టింగ్ నుంచి.
అది తెలియదు కదా, జూమ్ ఉండదు, జూమ్ అంటే ఫుటేజ్ ఉండదు.
వాడు క్యాజువాలిటీ ఎంట్రన్స్ నుంచి ఎక్కించాడు.
ఇప్పుడు తీస్తావా?
ఆల్రెడీ తీసేయండి.
అది రావడం రావడమే డైరెక్ట్ సెల్ దగ్గరికి వెళ్ళాడు.
ఇప్పుడు రన్ చేయి.
దొరికాడా?
దొరికాడు.
ఎవడు?
అలాగే.
ఏ కుర్రోడు? ఏ మంచం? ఆ చివరి మంచమా?
అలా.
అటు నుండి రెండో మంచం.
బయట నుంచి.
మంచం కాదు, డైరెక్ట్ గా రావడం రావడం ఎంటర్ అయ్యి వెళ్ళిపోయాడు సెల్ దగ్గరికి. పేషెంట్ అయితే కాదు.
వస్తున్నాడు.
అది ఇప్పుడు చూడు, అంతే డైరెక్ట్ గా సెల్ దగ్గరికి వెళ్ళాడు చూడు.
ఇటు అటు చూస్తున్నాడు, ఎవరైనా మెలకువగా ఉన్నారేమో అని. ఏ ఫోటో తీసుకురా బాబు.
తీసా, తీసా.
జూమ్ జూమ్.
ఆడి
నీ దాంట్లో ఫోటో తీ బాబు. ఒక్క నిమిషం, ఆడి ఫేస్ తీయమ్మా.
ఫేస్ రావట్లేదు, కప్పేసుకున్నాడు అటు.
దగ్గర కప్పుకున్నాడు చూడండి, ఎంత బాగా.
నైట్ సెక్యూరిటీ పోలుస్తారేమో.
అది ఇటు తీసాడు కదా, ఇటు తిరిగాడు కదా.
చూడు చూడు, ఎంత నెమ్మదిగా వెళ్తున్నాడు.
చూడండి నెమ్మదిగా. అలా.
అదిగో. నాకు ఇదే పని కావాలండి.
అదే అదే చూడ.
First back.
Back చేయాలి.
ఎంత
మళ్ళీ చూద్దాం.
స్టార్టింగ్ నుంచి.
అది తెలియదు కదా, జూమ్ ఉండదు, జూమ్ అంటే ఫుటేజ్ ఉండదు.
వాడు క్యాజువాలిటీ ఎంట్రన్స్ నుంచి ఎక్కించాడు.
ఇప్పుడు తీస్తావా?
ఆల్రెడీ తీసేయండి.
అది రావడం రావడమే డైరెక్ట్ సెల్ దగ్గరికి వెళ్ళాడు.
ఇప్పుడు రన్ చేయి.
దొరికాడా?
దొరికాడు.
ఎవడు?
అలాగే.
ఏ కుర్రోడు? ఏ మంచం? ఆ చివరి మంచమా?
అలా.
అటు నుండి రెండో మంచం.
బయట నుంచి.
మంచం కాదు, డైరెక్ట్ గా రావడం రావడం ఎంటర్ అయ్యి వెళ్ళిపోయాడు సెల్ దగ్గరికి. పేషెంట్ అయితే కాదు.
వస్తున్నాడు.
అది ఇప్పుడు చూడు, అంతే డైరెక్ట్ గా సెల్ దగ్గరికి వెళ్ళాడు చూడు.
ఇటు అటు చూస్తున్నాడు, ఎవరైనా మెలకువగా ఉన్నారేమో అని. ఏ ఫోటో తీసుకురా బాబు.
తీసా, తీసా.
జూమ్ జూమ్.
ఆడి
నీ దాంట్లో ఫోటో తీ బాబు. ఒక్క నిమిషం, ఆడి ఫేస్ తీయమ్మా.
ఫేస్ రావట్లేదు, కప్పేసుకున్నాడు అటు.
దగ్గర కప్పుకున్నాడు చూడండి, ఎంత బాగా.
నైట్ సెక్యూరిటీ పోలుస్తారేమో.
అది ఇటు తీసాడు కదా, ఇటు తిరిగాడు కదా.
చూడు చూడు, ఎంత నెమ్మదిగా వెళ్తున్నాడు.
చూడండి నెమ్మదిగా. అలా.
అదిగో. నాకు ఇదే పని కావాలండి.
అదే అదే చూడ.